హలో, నిలవండి, పరిగెత్తొద్దు, కొంచెం నిలిచి మా చూద్దాం కదా. నిలవండి, నిలవండి. ఓకే, ఏదో పరిగిస్తూ ఉండారు, లైఫ్ఫుల్గా పరిగించేదే కదా. మీకు లైఫ్లో పనికొచ్చే కొన్ని విషయాలు ఇక్కడ ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. చూసి సంతోషపడి ఆనందించి ఇది మీ బుర్రలోకి ఎక్కించుకొని వీలైతే ఆ తర్వాత నవ్వుకుంటే వెళ్ళిపోండి. ఎవరొద్దన్నారు? టూ మినిట్స్ మీకోసరంగా తయారు చేసిన వీడియో చూడండి ఇది. హలో ఫ్రెండ్స్, ఈ ప్రైడ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Like and subscribe Pride channel. ఇప్పుడు మన వీడియో లోపలికి వెళ్తామా? How to talk different people, ఒక్కొక్కళ్ళతో ఏ విధంగా మాట్లాడాలా అనేది ఒక చిన్న సూత్రం. మీ గమన మీ అండర్స్టాండింగ్కి, మీ గమన మీ గమనానికి గమనానికి ఫర్ your notice తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. చూడండి, ఎవరితో ఎట్ట మాట్లాడాలనేది మంచి సక్సెస్ఫుల్ పీపుల్ దగ్గర నుంచి తీసుకున్న ఒక పాఠం ఇది. చూడండి, how to talk to people, different people. చూస్తారా ఇప్పుడు మీరు? Talk to mother lovingly, talk to father respectively, talk to wife truthfully, talk to brother heartfully, talk to sister affectionately, talk to children enthusiastically, talk to relatives empathetically, talk to friends jovially, to officials politely, strictly, talk to customers honestly, talk to workers courteously, talk to politicians carefully. ఇదండి మీరు రోజు చూసుకోవాల్సిన, గమనించాల్సిన విషయాలు. ఇవి చూస్తే మీకు మీరు ఓవర్ నైట్గా మంచోళ్ళు అయిపోతారు. అందరు మిమ్మల్ని లైక్ చేయడం ప్రారంభిస్తారు. చూడండి, మీరు ట్రై చేయండి. ఇవన్నీ ట్రై చేసి సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఇవి మీకోసం షేర్ చేసిన ఒక సూత్రాలు అన్నమాట. Okay friends, take care of your health and families. Before closing the video, యాజ్ యూజువల్గా మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ అండి, ఈ ప్రైడ్ ఛానల్ని like and subscribe Pride channel. Thank you. God bless you. Take care.